Hi guys, welcome to my channel R Man. This is R K. Pawan Kalyan పై జ‌గ‌న్ రెడ్డికి ఉన్న కసి రోజు రోజుకి ఓ రేంజ్లో పెరుగుతోంది. పవన్ ప్రస్తావన ఎప్పుడొచ్చినా దత్తపుత్రుడు, నాలుగు పెళ్లిళ్ళు అంటూ ఈ రెండే రెండు ముక్కలు మాట్లాడి బోర్ కొట్టించే జ‌గ‌న్ టీవీ నైన్ ఇంటర్వ్యూలోనూ అదే చేశారు. మీరు పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడానికి కారణం ఏమిటి అని అడిగితే అక్కడ కూడా నాలుగు పెళ్లిళ్ళు, దత్తపుత్రుడు అంటూ అరిగిపోయిన క్యాసెటే వేసి విసిగించేశారు. రాజకీయాల్లో ఉండే వాళ్ళు క్లీన్ ఇమేజ్తో ఉండాలని, మూడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంటే యువత వాళ్ళనే ఆదర్శంగా తీసుకొని చెడిపోతారన్నది జ‌గ‌న్ చెప్పిన మాట. ఈ వివరణకు నవ్వాలో ఏడ్వాలో అర్థం కావడం లేదంటున్నారు జనాలు. పవన్ మూడు పెళ్లిళ్ళు చేసుకున్నా నాలుగు చేసుకున్నా అది పూర్తిగా తన వ్యక్తిగతానికి సంబంధించినదని, విడాకులు తీసుకోవడం చాలా క్లిష్టమైన విషయమని, అది తన చేతుల్లో లేకుండా పోయిందని, ఆ విషయం చాలాసార్లు బాధపడ్డానని పవన్ చాలా సందర్భాల్లో జన సమక్షంలోనే చెప్పారు. ఈ విషయం జ‌గ‌న్కు ఎందుకు గుర్తులేదు? పైగా నిజాయితీ గురించి పదహారు నెలలు చెర్లపల్లి జైల్లో ఉండి వచ్చిన వ్యక్తి మాట్లాడొచ్చా? క్యారెక్టర్ గురించి లక్షల కోట్లు ప్రజాధనాన్ని మింగేసిన నేత మాట్లాడొచ్చా? కుటుంబాల గురించి అమ్మని తోబుట్టువుని బయటకు గంటేసిన వ్యక్తి చెప్పొచ్చా? ఇది ఎంత హాస్యాస్పదమని ప్రజలు అనుకుంటున్నారు. తన సినిమాల ద్వారా కష్టపడిన సొమ్ముని రైతుల కోసం దారాదత్తం చేస్తున్నప్పుడు మూడు పెళ్లిళ్ళు అడ్డు రాలేదు. తుఫాను బాధితుల కోసం కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చినప్పుడు విడాకులు పెద్ద సమస్య కాలేదు. ప్రజలకు ఏం అవసరం వచ్చినా వాలిపోయే మనస్తత్వానికి పవన్ వ్యక్తిగత జీవితం స్పీడ్ బ్రేకర్లు వేయలేదు. అలాంటప్పుడు వాటిని బూచిగా చూపించి పవన్కు ఓటేయద్దని చెప్పే హక్కు జ‌గ‌న్కి ఎక్కడ ఉంది? ఇంకా ఇంకా మూడు పెళ్లిళ్ళ గురించి మాట్లాడితే జ‌గ‌న్ మరింత దిగజారిపోతాడే తప్ప ఈ విషయంలో పవన్కు వచ్చిన డ్యామేజ్ ఏం లేదు. ఇది జ‌గ‌న్ గుర్తుంచుకుంటే మంచిదని జనాలు కోడై కూస్తున్నారు. జై హింద్.